Welcome to my YouTube channel Ramesh online. బ్యాలెట్ కాదు బుల్లెట్. ఏపీలో మొదలైన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ చెల్లుబాటుకు అప్రమత్తత అవసరం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే బ్యాలెట్ కాదు బుల్లెట్. ఒక పూటలో తినే కూరగాయల్ని ఏరి ఏరి కొంటాం, మరి 5 ఏళ్లకోసారి వేసే ఓటు ఆచితూచి వేయలేమా? సామాజిక మాధ్యమాల్లో ఇటీవల చక్కర్లు కొడుతున్న పోస్ట్ ఇది. ప్రజాస్వామ్యంలో వజ్రాయుధంగా భావించే ఓటు హక్కును సద్వినియోగం చేసుకోకపోతే దాని ఫలితం దీర్ఘకాలం అనుభవించాల్సి వస్తుందనే కోణంలో ఆలోచించి ఓటు వేయాలని సామాజికవేత్తలు అవగాహన కల్పిస్తుంటారు. ఓటు ఎవరికి వేస్తున్నాం అనేది పక్కన పెడితే అసలు ఓటు చెల్లుబాటు అయ్యేలా జాగ్రత్త వహించడం అత్యంత కీలకం. ఈవీఎంల రాకతో చల్లని ఓట్ల వ్యవహారానికి పరిష్కారం లభించిన ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు మాత్రం ఇప్పటికీ పోస్టల్ బ్యాలెట్ల ద్వారానే తమ ఓటును వినియోగించుకోవాలి. గత ఎన్నికల్లో భారీగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు తిరస్కరణకు గురైన నేపథ్యంలో ఈసారి ఉమ్మడి జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే సుమారు 25,000 మంది తమ ఓటును జాగ్రత్తగా వేయాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తించాల్సి ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల వినియోగం అమల్లోకి రావడంతో గత 4 పర్యాయాలుగా చల్లని ఓట్లు ఉండటం లేదు. కానీ ఎన్నికల విధుల్లో నిమగ్నమయ్యే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు మాత్రం బ్యాలెట్ పత్రాలనే వినియోగించాల్సి ఉంది. అనేక ఎన్నికల నుంచి బ్యాలెట్ ఓట్లు వేసే ఓటర్లు తమ ఓటు చెల్లుబాటు అయ్యే విధంగా అప్రమత్తంగా ఉండటం లేదని తిరస్కరణకు గురవుతున్నట్లు తేటతెల్లం చేస్తున్నాయి. హడావిడిగా ఓటేయడం, స్వస్తిక్ ముద్ర సరిగా వేయకపోవడంతో బ్యాలెట్ పేపర్ని సరిగా మడత పెట్టకపోవడం వల్ల తిరస్కరణకు గురవుతున్నాయి. ఈ విషయాల్లో ఓటర్లు అవగాహన పెంపొందించుకోకుంటే ఓటు వజ్రాయుధం అవుతుంది, అభ్యర్థులు గెలుపోటముల్ని నిర్దేశిస్తుంది. మన ఒక్క ఓటు గెలుపుని నిర్ణయిస్తుందా అని చాలామంది ఓటు వేసే విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తుంటారు. కానీ గతంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రతి ఒక్క ఓటు కూడా ఎంత అమూల్యమైందో అర్థమవుతుంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం, 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో చెల్లుబాటు అయినటువంటి ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు 13,627, అదేవిధంగా తిరస్కరణకు గురైనటువంటి ఓట్లు 4,418. ఇక నియోజకవర్గాల వారీగా తిరస్కరించినటువంటి ఓట్లు కనుక చూసినట్లయితే ఎన్టీఆర్ జిల్లా మరియు కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి విధంగా అయితే ఉన్నటువంటి ఓట్లు తిరస్కరణకు గురైనట్లు చూపిస్తున్నాయి. కాబట్టి చెల్లుబాటు అయ్యేటువంటి ఓటును వేసి అందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నాం. Okay friends, thank you for watching my videos.